మీడియా మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు నందిగాం నియోజకవర్గానికి సంబంధించి మండల అధ్యక్షులు, అదేవిధంగా ముఖ్యమైనటువంటి కార్యకర్తలు, నాయకులు సమావేశం ఈరోజు నందిగామ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం మొన్న 9వ తారీఖుకి కేంద్రంలోని ఎన్డీఏ కూటమి ఏర్పడి, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడి, ప్రధానమంత్రిగా శ్రీ నరేంద్ర మోడీ గారు 11 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా దేశవ్యాప్తంగా ఈ 9 సంవత్సరాల్లోని ప్రవేశపెట్టినటువంటి పథకాలు కుల మత ప్రాంతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజల అభివృద్ధి లక్ష్యంగా, అదేవిధంగా సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ అంటూ అందరితో కలిసి అందరి అభివృద్ధి కోరుతూ అందరి విశ్వాసం పొందుతూ ఈ యొక్క దేశం అభివృద్ధి చెందాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ముందుకెళ్తున్న నేపథ్యంలో క్షేత్రస్థాయి వరకు కూడా కేంద్ర ప్రభుత్వ పథకాలు రాష్ట్రానికి కేంద్రం ఏ విధంగా అన్ని రకాలుగా ఆదుకుంటా ఉంది, వెంటిలేటర్ మీద ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని ఆక్సిజన్ అందిస్తూ ఆంధ్రప్రదేశ్ వెనకబడినటువంటి గత 5 సంవత్సరాల దుర్మార్గ పాలనలోని వెనకబడినటువంటి ఆంధ్రప్రదేశ్ ఆక్సిజన్ ఇచ్చి పరుగులు ఎత్తించే విధంగా అభివృద్ధి దిశగా నడిపించే దిశగా ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్న తీరు కావచ్చు, దేశం సాధించినటువంటి విజయాలను క్షేత్రస్థాయిలో ప్రజలకి తెలియజెప్పాలనేటువంటి ఒక గొప్ప లక్ష్యాన్ని కింద క్షేత్రస్థాయిలో కార్యకర్తలకి ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు జగ్గయ్యపేట సమావేశం ముగించుకొని ఈరోజు నందిగామ పార్టీ కార్యాలయానికి రావడం, అదేవిధంగా ఈ కార్యక్రమాలతో పాటుగా రేపు 21వ తారీఖు యోగా డే, అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని మన ఆంధ్రప్రదేశ్లోనే ఒక రికార్డు స్థాయిలోనే 5 లక్షల మందితోని జరపాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో విజన్ ఉన్నటువంటి నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొన్న వచ్చిన సందర్భంలోని, ప్రధానమంత్రి గారు వచ్చిన సందర్భంలోని వారిని అడగడం, వెంటనే వారిని నేను వస్తానని చెప్పిన సందర్భంలోని 21వ తారీఖు పెద్ద ఎత్తున విశాఖపట్నంలోని ఈ యొక్క అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే రాష్ట్ర నలుమూలల గ్రామ గ్రామాన్న కూడా యోగా ఆంధ్రప్రదేశ్ పేరుతోని ప్రభుత్వం ప్రజలందరూ కూడా యోగా దిశగా నడుపుతూ తమ ఆరోగ్యాన్ని తమ కాపాడుకునే దిశగా ఈరోజు అందరితో యోగా చేయిస్తూ గత 20 రోజులుగా ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి ఉధృతంగా తీసుకెళ్తున్న నేపథ్యం మనం చూస్తూ ఉన్నాం.
రోజుల్లోని కూటమి నాయకులంతా కూడా భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన సంబంధించిన కార్యకర్తలంతా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలను ప్రజలకు తెలియజేస్తూ, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చేస్తున్న అభివృద్ధి పనులు కూడా క్షేత్రస్థాయిలో ప్రజలకు తెలియజేస్తూ ఈ యొక్క కూటమిని మరింత బలోపేతం చేసి రాబోయే ఎన్నికల్లో కూడా కూటమి గెలిచే లక్ష్యంగా మేమంతా కూడా కంకణ బద్దులై ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, సంవత్సరం పూర్తి చేసుకున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం.